హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. ఇవాల్టి వీడియోలో మీకు బ్యూటిఫుల్ బీడ్స్ జ్యువెలరీతో పాటు తక్కువ వెయిట్లో మంచి గోల్డ్ జ్యువెలరీ చూపిస్తున్నానండి. స్టార్టింగ్ 6 గ్రామ్స్, 7 గ్రామ్స్లోనే ఇలాంటి చైన్స్ ఉన్నాయి. బీడ్స్ జ్యువెలరీ అయితే 10 గ్రామ్స్ బిలో ఉన్నాయి. ఇంకా బడ్జెట్లో కావాలి, ఒక 20,000 బడ్జెట్, 30,000 బడ్జెట్ అంటే మీకు 1 గ్రామ్, 2 గ్రామ్స్లో కూడా లాంగ్ బీడ్స్ హారాలు ఉన్నాయి. PM gold Vijayawada నుంచి ఈ కలెక్షన్ అయితే చూస్తున్నారు. ఇంకా స్పిన్ టు విన్ గేమ్ కనుక మీరు ఆడినట్టయితే అందులో నుంచి మీకు మంచి మంచి ఆఫర్స్ కూడా వస్తాయి. Like no wastage, no making charges ఇలాంటివి వస్తాయి. సో ఫస్ట్ మోడల్ ఇది నాకు పర్సనల్గా చాలా నచ్చిందండి. 11.2 గ్రామ్స్లో ఎంత ప్రెట్టి డిజైన్ వచ్చింది. ఇంకా beads jewellery తక్కువ వెయిట్లో కావాలనుకునే వాళ్ళకి హ్యూజ్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. అసలు ఏది పిక్ చేసుకోవాలో కూడా అర్థం కాదు, అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇంకా 2 కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇది మోస్ట్ తక్కువ వెయిట్లో వచ్చిందండి, ఓన్లీ 3.4 గ్రామ్స్. ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా ఒక మంచి ఆప్షన్. కాలేజ్ స్టూడెంట్స్ డైలీ వేసుకోవడం కోసం ఇలాంటి చైన్స్లో మన దగ్గర డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది 6.5 గ్రామ్స్లోనే వచ్చింది. నార్మల్ చైన్స్ కాకుండా డిఫరెంట్గా వేసుకోవాలంటే ఇలాంటివి తీసుకోవచ్చు. ఇది 7.7 గ్రామ్స్ అండి. ఒక మినీ నెక్లెస్ లాగా ఉంది. శారీస్ పైకి, లాంగ్ ఫ్రాక్స్ మీదకి చాలా బాగా సెట్ అవుతుంది. ఎంత తక్కువ వెయిట్లో వచ్చిందో మీరే చూడండి. ఇదైతే ఇంకా మంచి డిజైన్ అన్నమాట. స్టోన్స్ కూడా చాలా ఎలివేటెడ్గా కనిపిస్తున్నాయి. 9.1 గ్రామ్స్లోనే ఇంత బ్యూటిఫుల్ నెక్లెస్ వస్తుంది. ఇందులో 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది 15.8 గ్రామ్స్, రూబీస్, ఎమరల్డ్స్, ఇంకా మీకు లావెండర్ బీడ్స్తో కూడా చేశారు. నవరత్నాల డిజైన్ చూపిస్తున్నాను. ఇది నవరత్నాల ప్యాటర్న్లో వచ్చింది. వేసుకుంటే నిండుగా ఉంటుంది. బట్ 8.3 గ్రామ్స్, ఒక కాసులోనే ఇంత మంచి నెక్లెస్ వచ్చేస్తుంది. ఇది కంటె డిజైన్ అండి. అది లాకెట్ డిటాచబుల్ వస్తుంది. లాకెట్ని మీరు మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. beads jewellery కావాలనుకుంటే కళ్ళు మూసుకొని PM గోల్డ్కి వెళ్ళిపోండి. బీడ్స్ జ్యువెలరీలో అసలు ఎంత మంచి కలెక్షన్ తీసుకొచ్చారంటే, అండ్ వెయిట్స్ కూడా రీజనబుల్గా వచ్చాయి. మీకు బీడ్స్ వెయిట్ అలాగే గోల్డ్ వెయిట్ సపరేట్గా ఇస్తారు బీడ్స్ జ్యువెలరీకి. ఇంకా స్పిన్ టు విన్ కనుక మీరు గెలిచినట్టయితే అందులో 50% discount on making charges ఉంటుంది, లేదా no wastage, no making charges on gold jewellery ఉంటుంది. సిల్వర్ కాయిన్స్, గోల్డ్ కాయిన్స్ కూడా ఫ్రీగా వస్తాయి. స్పిన్ టు విన్ మీరు ఆన్లైన్లో కూడా ఆడొచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. జస్ట్ ఫోన్ నెంబర్తో రిజిస్టర్ అయితే స్పిన్ టు విన్ ప్లే చేయొచ్చు. ఇది వచ్చేసి కంప్లీట్ సెట్ అనమాట. ఇయర్ టాప్స్ అలాగే నెక్లెస్ సెట్. మనం సెట్గా పెట్టుకున్నప్పుడు ఆ లుక్కే బాగుంటుందండి. అసలు నిజంగా అందరిలో మనం హైలైట్ అవుతాము సెట్తో కనుక మనం పేర్ చేసుకుంటే నెక్లెస్ని. ఇయర్ రింగ్స్ అలాగే నెక్లెస్ మనకి కాంప్లిమెంట్ చేస్తే మన ఫేస్కే ఒక కొత్త అందాన్ని ఇస్తాయి. సో అలా చాలామంది నెక్లెస్ ఇయర్ టాప్స్ అడుగుతున్నారు. సో మీకు ఇక్కడ చాలా మోడల్స్ అయితే షేర్ చేస్తున్నాను నెక్లెస్ ప్లస్ ఇయర్ టాప్స్ వచ్చినవి. వెయిట్స్ అన్నీ కూడా క్లియర్గా స్క్రీన్ మీద ఉన్నాయండి. మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఇచ్చిన మా నంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ ఆ రోజు గోల్డ్ రేట్ బట్టి మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ అనేది మా స్టాఫ్ పంపిస్తారు. ఇది సింపుల్గా డైలీ వేర్ కోసం యూస్ చేసుకోవచ్చు, ఆఫీస్కి కానీ లేకపోతే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ ఇవి డైలీ యూస్కి వాడుకోవచ్చు. 10-12 గ్రామ్స్లోనే మీకు మంచి సెట్స్ వస్తాయి. ఇంకా థ్రెడ్ జ్యువెలరీలో కూడా మోడల్స్ ఉన్నాయి. ఇది 12.2 గ్రామ్స్ అండ్ మీరు లాకెట్ చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చిందో. ఇంత తక్కువ వెయిట్లో అంటే కాసున్నరలో ఇంత మంచి సెట్ వచ్చేస్తుంది. డైలీ వేర్ చైన్స్లో ఇది ఇంకొక మోడల్. చైన్ అయితే 8.3 అండి. ఇయర్ టాప్స్ వచ్చేసి 3.3 గ్రామ్స్లో వస్తాయి. So simple model, daily use చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా గ్రాండ్గా ఇయర్ రింగ్స్ కావాలనుకుంటే ఇది 12 గ్రామ్స్లో వస్తాయండి. మొత్తం బీడ్ హ్యాంగింగ్స్ వచ్చాయి. స్పిన్ టు విన్ ఎలా ఆడాలి అని చాలామందికి డౌట్ వస్తుంది. స్పిన్ టు విన్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అందులో మీరు ఆ లింక్ క్లిక్ చేస్తే మీ ఫోన్ నెంబర్ ద్వారా రిజిస్టర్ అవ్వండి. అందులో మీరు no wastage, no making charges, ఇంకా సిల్వర్ కాయిన్స్, గోల్డ్ కాయిన్స్, ఇంకా డిఫరెంట్ ఆప్షన్స్ గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఏదో ఒకటైతే వస్తుంది. ఇంకా PM gold Instagram page ఉంటుందండి. ఆ పేజ్ బయోలో కూడా మేము స్పిన్ టు విన్ లింక్ అయితే ఇస్తున్నాము. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 36 గ్రామ్స్లో వచ్చేస్తాయండి పెయిర్. సో ఇంత తక్కువ వెయిట్లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మోడల్ ఇది కూడా బీడ్స్తో వచ్చిందండి. చాలా నచ్చింది నాకైతే. 12.4 గ్రామ్స్లోనే హెవీ లుక్తో వచ్చింది. బాయ్స్కి ధోతీస్ మీద వేసుకోవచ్చు, లేడీస్ శారీస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి 2 in 1గా చాలా బాగుంటాయి. ఇంకా మీరు ఆలోచించుకొని లాకెట్ డిటాచబుల్ కావాలంటే కస్టమైజ్ చేయించుకుంటే లాకెట్ని ఇంకా మనం వేరే నల్ల పూసల్లో, బీడ్స్, చైన్స్లో వేసుకోవచ్చు. ఇవి ఇయర్ టాప్స్ అనమాట. 10.2 గ్రామ్స్లో వస్తే హెవీగా కావాలనుకునే వాళ్ళు ఇలాంటివి పిక్ చేసుకోవచ్చు. ఇది కూడా నెక్లెస్ ప్లస్ ఇయర్ టాప్ సెట్గా వచ్చిందండి. నెక్లెస్ చోకర్ స్టైల్లో వచ్చింది. 26 గ్రామ్స్ అప్రాక్స్ వస్తుంది. ఇయర్ టాప్స్ వచ్చేసి 6.6 గ్రామ్స్ పడతాయి. ఇంకా ఇవి బుట్టల హ్యాంగింగ్స్ అనమాట. 11.4 గ్రామ్స్లో వచ్చేస్తాయి. ఇది ఒక మంచి మోడల్ అండి, భలే నచ్చింది నాకైతే. ఒక డిఫరెంట్ స్టైల్లో ఇచ్చారు. వేసుకుంటే నెక్ మీద కూడా చాలా అందంగా కనిపిస్తుంది. 13.4 గ్రామ్స్. యునీక్గా కావాలి, డిఫరెంట్ ఐటమ్స్ కావాలనుకునే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు.
వెయిట్ ఎక్కువలో కూడా మోడల్స్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయి. అసలు ఇది ఎంత అందంగా ఉందంటే వేసుకుంటే డెఫినెట్గా అడుగుతారు అసలు ఇది ఏమి మోడల్, ఏంటి అసలు ఎంత బాగుంది అనేసి. సో ఇంకా బ్రైడల్ కోసం ఈ సట్లడ, పాంచ్లడ మన దగ్గర చాలా కలర్ ఆప్షన్స్లో ఉన్నాయండి. ఇది 5 లైన్స్ వచ్చింది, 7 లైన్స్ వచ్చేది కూడా ఉంది. వీటితో పాటు లాంగ్ హారాలు, వడ్డానాల్లో కూడా మంచి కలెక్షన్ తీసుకొచ్చాం. ఇప్పుడు వడ్డానం మేళా కూడా ఒకటి జరుగుతుందండి. వడ్డానం వచ్చేసి స్టార్టింగ్ 60 గ్రామ్స్, ఓన్లీ 60 గ్రామ్స్ నుంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చాము. 120 గ్రామ్స్ లోపు చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా మీకు హెవీగా కావాలంటే అవి కూడా ఉన్నాయి. సో వడ్డానం రిలేటెడ్ వీడియో నెక్స్ట్ నేను పోస్ట్ చేస్తాను. సో ఇప్పటి వరకు వీడియో చూస్తే మీకు వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి మీరు ఎంకరేజ్ చేస్తే ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ అండ్ మంచి జ్యువెలరీ ఎవ్రీడే మీకు అప్డేట్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో డెఫినెట్గా వీడియోని లైక్ చేయండి. జస్ట్ మీరు లైక్ చేయడం వల్ల మీకు ఏమీ అవ్వదు, బట్ వీడియోస్ మీకు తొందరగా వస్తాయి అండ్ అలాగే వీడియో బూస్ట్ అవుతుంది. నెక్స్ట్ హెవీ వెయిట్లో జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇది లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చింది, 73 గ్రామ్స్, చాలా హెవీగా వచ్చింది. అండ్ ఈ నెక్లెస్ కూడా ఒక ప్రెట్టి మోడల్ అనమాట. డిఫరెంట్గా యూనిక్గా కావాలనుకునే వాళ్ళు ఇవి తీసుకోవచ్చు. 31 గ్రామ్స్ పడుతుందండి. ప్రైస్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పంపించండి. మీకు ఆ రోజు గోల్డ్ ప్రైస్ బట్టి ఏ ప్రైస్కి వచ్చేస్తుందో అన్నీ మేము క్లియర్గా పంపించేస్తాం. ఇంకా బ్రైడల్ సెట్స్లో కూడా తక్కువ వెయిట్లో ఒకటి డిజైన్ చేసామండి. ఇదైతే అప్రాక్స్గా మనకి 300 గ్రామ్స్ లోపు ఫుల్ వెడ్డింగ్ సెట్ అనమాట. 300 గ్రామ్స్ కన్నా తక్కువలోనే వచ్చేస్తుంది. ఇండివిజువల్ వెయిట్స్ కానీ ప్రైజెస్ కానీ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి. సో 300 గ్రామ్స్లో ఇంత హెవీ వెడ్డింగ్ సెట్, ఇంకా పెళ్లి కూతురికి 300 గ్రాముల్లోనే అన్నీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి, అది కూడా హెవీ లుక్తో. ఇది ఒక మంచి నెక్లెస్ అండి, 29 గ్రామ్స్ పడుతుంది. ఫుల్ గోల్డ్తో వచ్చిందనమాట. అంటే మీకు beads jewellery ఉంటుంది, మన దగ్గర ఫుల్ గోల్డ్ జ్యువెలరీ కూడా ఉంటుంది. గోల్డ్ రేట్ ఇప్పుడు చాలా పెరిగింది. ఈ పెరిగిన రేట్తో కొనుక్కోవాలనుకుంటే అందరూ ఆలోచిస్తున్నారండి. సో మీకోసం బీడ్స్ జ్యువెలరీలో మంచి మోడల్స్ తీసుకొచ్చాము. అంటే తక్కువ వెయిట్లో ఒక 10 గ్రామ్స్ బడ్జెట్ ఉన్నా సరే మీకు హెవీ లుక్తో కనిపించేటట్టు డిజైన్ చేశాము. ఇప్పుడు ఏంటంటే అందరూ ఒక 1 ల్యాక్ తీసుకొచ్చి 1 ల్యాక్ లోపు ఏదైనా ఐటెం తీసుకోవాలి అని ప్లాన్ చేస్తున్నారు. సో 1 ల్యాక్ లోపు కూడా మన దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి. బీడ్స్ జ్యువెలరీలో మంచి కలెక్షన్ వచ్చిందండి. తప్పకుండా విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Till then take care and bye.